ఈ ప్రపంచంలో ఒక పెద్ద విచిత్రమైన శబ్దం ఉంది, భావం. దీనిని జీవితంలో కూడా ఉపయోగించుకోవచ్చు, వ్యాపారంలో కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక ఉద్యోగం చేసేవాడంటాడు, వ్యాపారం యొక్క భావం ఎప్పుడూ పైనే ఉండాలి అని, చాలా లాభం ఉంటుందని. మరోవైపు ఎలాంటి వ్యక్తి అంటే తను పరమార్థుడు, తను ఈశ్వరుడి దర్శనం యొక్క స్వార్థపరుడు. తానేమంటాడు అంటే జీవితం యొక్క భావం ఎప్పుడూ పైనే ఉండాలి అని. చాలాసార్లు మనుషులు ఏం చేస్తారంటే వ్యాపారం యొక్క ఈ లాభం ఉన్నతంగా పైకి పంపించే సమయంలో జీవితం యొక్క ఈ భావాన్ని కింద పడేస్తారు. ఈ సమస్త ప్రపంచం ప్రేమతోనే నడుస్తుంటుంది. ఈ ప్రపంచానికి ఆధారం ప్రేమే. ఒకవేళ ఈ ప్రేమను ఇవ్వడం మీరు నేర్చుకుంటే అప్పుడు మీకు ఎలాంటి బాధ లేకుండా లాభంతో పాటుగా సంతోషం అలాగే కీర్తి కూడా దొరుకుతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వ్యాపారంలో లాభాలు అలాగే నష్టాలు వస్తూనే ఉంటాయి. జీవితాన్ని ఒక్కసారి మీరు పైకి పంపించేశారు అంటే గనక ఎప్పుడు అది కిందకి రాదు. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.